అంటాడమ్మా. వీడు తెల్ల పిల్లల చూస్తాడమ్మో,
తెగ సంబరపడతాడమ్మా.
వీడు అందడాయే పొందాడాయే నాతో మాట్లాడాడాయే. మొగడాని దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్మా. వీడు తెల్ల తెల్లే అంటాడమ్మా,
బాబా అంటాడమ్మా.
నా రాత పడతాడా? తెల్ల పిల్లల చూస్తాడమ్మో,
తెగ సంబరపడతాడమ్మా.
అందడాయే పొందాడాయే
నాతో మాట్లాడాడాయే.
నేను మొగడాని దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్మా. వీడు ఎత్తోలే తింటాడమ్మో, మోతోలే వంటాడమ్మా. వీని మొద్దు మొక్క మీద మన్ను మూతన్న పెట్టాడా. ఇక నేనే చేదూనమ్మో, నేనెవరికి పోదను. నా రాత పాడవాడు, నా రాతయే మన్ను అయ్యా. చేసుకున్న రాతన మేము తాడే ఉన్న అంత దాని తినాలిగా చేసేస్తాను.
అంతే
మాకేమున్నదిగా, ఒకరొకరు నలుగురా,
ఒక్కరొక్కరు నలుగురు.
అంతే.
వాళ్ళు నలుగురు తింటారు, నేను బుక్కెడు పోగింతే నా సంసారం మొత్తం లాస్ చేస్తారు. ఇకనన్నా ఎవరన్నా కాపాడుకోవాలి, ఇకనన్నా సంసారాన్ని కాపాడుకోవాలి. 5, 10 ఇకనన్నా కాపాడుకోవడానికి కావాలంటే మరుగు మందు తెచ్చి నా భర్త పెడతా. మరుగు మందు తెచ్చి పెడితే నా అడుగు జాడల్లా నేను గీత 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 దాటాదు. మేకలు కుక్కలు కొంగు పట్టుకుని సుభద్ర సుభద్ర నా చుట్టూ తిరగాలి. ఇక నన్ను 5, 10 వేసుకున్నదని కావాలి అనుకునే బాల సుభద్రదేవి అందులో వాడలో మరుగుమందు పట్టుకొస్తా అని చిక్కుడు ఎత్తలారా ఓరి గంగరాజు, నా చిక్కుమైనా నీరో ఓరి గంగరాజు, నా చిక్కుమైనా నీరా ఓరి గంగరాజు, నా చిక్కు నాకు ఇవ్వరా ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు. బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు. చల్ బండ మీద ఇల్లేమిరో ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి
తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
తల్లల్ల పొలమంటివి ఓరి గంగరాజు,
పొలమంటివి ఓరి గంగరాజు, తగంత కల్లాంటివి ఓరి గంగరాజు, తగంత కల్లాంటివి ఓరి గంగరాజు.
తల్లల్ల పొలమేదిరా ఓరి
నీరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు.
గంగరాజు,
నీ దుల్ల ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు.
ఈ దుల్ల ఇల్లేదిరా ఓరి గంగరాజు,
ఇల్లేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు.
పైన మేడేదిరా ఓరి గంగరాజు. ఓ డోలరా, వెనుక ఊతే చూస్తున్నారా?
నీకేమున్నావో వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు, సరే అవుతుంది.
కొద్దిగా ఊతలు ఎవరు? తర్వాత మందులో పడ్డంగానే వచ్చానమ్మా.
దాడతారే ముందర నువ్వెనక.
ఇట సుర్రని తాడ్యం ఉన్నావురా ఓ కోటేశు,
ఓ ఎవరవ్వు?
నేనేరా పెద్ద దొరసాన్ని, పెద్ద దొరసాన్ని.
ఇంత నా పిల్లలేను లోపల రావా?
అవ్వ ఓ నీ తాడిన పో, నీ నా నీ పిల్లలు లేకపోతే నేనే చెప్తారు వారు మూడో కొడక.
ఇగో నా పిల్లం పొయ్యి ఎసరు పెట్టింది, బిందె పట్టుకొని నీళ్ళు అయిపోయింది. అన్నం తిక్కడ తిక్కడ అంటాను. అన్నం అయింది కాంది ఆడలకైతేనే చెప్పు ఏర్పడతారు. నువ్వు వచ్చినది వితికి చూస్తూ అని
అవ్వ నీది పిసుకుతాడు నీ పిసుకుడు పాడు ఏలికేలికి అంతరం లేదురా.
అన్నం మెతుకు వితికి చూస్తే ఏర్పడతాడు కదా ఆడలకు, అందుకే చూడమన్నా.
ఏర్పడుతుంది బిడ్డ నీది. ఓ ముడకొడు, నేను ఎవరనుకుంటున్నావురా?
ఎవరు
నేనేరా గోవిందరాజు భార్యను సుభద్రాదేవి.
అబ్బో గంట దొరకరు నా ఇంటికి వచ్చినాడు, ఎందుకు వచ్చిందా దేవుడు దేవుడు ఏ పిల్ల దగ్గర పడుతుందావా?
దేవుడు అయ్యో నీ కొరకు వచ్చిన బిడ్డ
నా కొరక, నా కొరకు నువ్వెంత వస్తావు?
వాడు కరెంట్ పోతే బస్తాడా?
అటగారా నాకు చూసిన బిడ్డ ఏంటిరా ఇంకోటి డోలను బదిలించుకున్నా.
ఓ దొరసాని ఒకటేమన్నా
నువ్వు నా పేరు ఏమన్నా?
ఏ ముడకడు కాదురా, కానీ నాకు మరుగు మందు కావాలి బిడ్డ.
మరో మంది నీకెందుకు?
ఇగో చెప్తే పెద్ద కాదు బిడ్డ.
అదను
ఇగో మా చెల్లెకి పెళ్లి చేసిన బిడ్డ.
నీకు చెల్లెనా? ఆయన నీ లెక్కనే ఉన్నదో నీకంటే అధ్వానం ఉన్నది.
నేను కూడా ఎట్లుంటుంది బిడ్డ? అవ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన. పెళ్లి చేస్తే మా మరిది కొంచెం కాడు మా చెల్లెని చూస్తే బెదిరి బెదిరిపోతాడు మా తాడు చెప్ప. మా చెల్లె ఇంట్లోకి వస్తావాడు ఇంటి బయటికి పోతాడు, మా చెల్లె బయటికి పోతాడు ఇంట్లోకి వస్తాడు. కాబట్టి మరుగు మందు తెచ్చి వాళ్ళ పెడితే వాళ్ళ ఎవరో కాపాడదాన్ని కావాలి, సంవత్సరం నిలబెట్టేదాన్ని కావాలి.
సంవత్సరం నిలబెడతావు. సరే మరి 15,000 పుల్ బాటిల్ అవుతుంది.
15,000 అయినా 20,000 అయినా మంచిది బిడ్డ.
ఫుల్ బాటిల్
ఏంది బిడ్డ అడుగుతారు ఎడుగుతున్నారు ఉండకూడక అడుగుడు.
డబ్బులు అదే చూస్తారు.
ఇగో ఏందో 20,000 ఇచ్చిన.
బా సరే ఇది మరుమదే కదా. సరే పర్వాలేదు కారణం మంత్రకోటి గారు. అయ్యయ్యోనే దేవుడా మంత్రకోటి గారు దొరత నిమ్మలంగా కూర్చోవా.
విద్య నచ్చ కాదు ఓ ముడకొడుకు నీ కాలు పాడు నేను ఒకళ్ళు పాడవాడ పేద పాత బాయికి కేసు దాపినాడు దాపుతాను నేను ఒకళ్ళ కలిసి పెట్టి అటు తిరిగి ఉండకూడదు,
అవ్వని దప్ప నేను ఇటు తిరుగుతా.
అటు తిరిగి ఉండకూడదు.
నువ్వు ముచ్చట ఎవరో చెప్తావు, నా మూతి చెప్తావా?
నీకే చెప్పాలి బిడ్డ, ముడికే చెప్తారా?
మరి మూతి మొక్కన మూతి ఉంటేనే ముచ్చట చెప్పత్తది.
అయితే అయితే కానీ దూరం బిడ్డ ఉంటుంటే కానీ తిరుగుతూ కానీ విద్య విద్య
అమ్మా అవ్వా ఇది మరుగుమంతే కదా. మరి నువ్వు ఇట్లా పెట్టావు, నువ్వు పెడితే మీ మరిది నీ ఎమ్మడి పడతాడు.
ఎందుకురా ఆ ఓడి బాంచారు
మీ చెల్లెతో పెట్టి.
మా చెల్లె పెట్టిస్తారా?
సరే పర్వాలేదు మంత్రకోటి గారు. అయ్యయ్యోనే దేవుడా మంత్రకోటి గారు మంత్రి ఎత్తినాడు మంత్రకోటి గారు. నేను కాడ పెడితే నా పిల్లల కాడ పెడితే దొరకలేదు అయ్యా.
ఆడలు పెడితే దొరుకుతాయి బిడ్డ.
అమ్మ దొరుకుతాను కాబట్టి మందు. ఇగో
లంచ కొడుక ఏ మరుమంది అంటే పెద్ద సోట సోట బయట పెట్టారు. నీ సోట పాడ లోపల కాయ్ నీ సొంట పాడ లంచ కొడుక సిగ్గులేదురా? లేదురా నీ ఇంట్లోకి వచ్చే కర్మానికి సొంట సొంట బయట పెడితే ఎంత భయపడరు? హాయ్ ఏంటి సొంట?
ఏందనుకుంటున్నా ఇది గనమడి చెక్క.
అది కనబడి
ఇది గనమడి చెక్కనమ్మా.
ఎందుకు రా బిడ్డ కనబడి చెక్క?
ఈ గనమడి చెక్కను సానబాటం చేసి రాకితే గంధకం వెళ్తుంది. ఈ గంధకం కొంట పోయి అరికాల్లో పెట్టాలి, అంగికాల్లో పెట్టాలి, మాడకు పెట్టాలి.
సొంట
పెట్టేది ఉంటే చేలో నిన్ను ఇడిచిపెడితే నన్ను పట్టుకో.
ఎందుకురా పట్టుకునేది
మందు పని చేయలేదురా మందుల కోటిగా నువ్వేం మందు ఇచ్చినావురా అడుగు.
అని అడగాలి.
పట్టుకో.
నాకు భయం అవుతుంది.
ఎందుకు భయపడకు, పట్టుకో. మంచిగా పట్టుకో, కింద పడితే పని చేయదు.
అబ్బో పని చేయాలి బిడ్డ, కింద పడితే ఆయన మంచిగా పడుకుంటా,
కింద
మంచిగా పడుకుంటే కింద పడితే పని చేయదట.
మీ చేతులు పెట్టి నువ్వు గిట్ట పెట్టావు ఏవో
రామ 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 రామ
రామ రఘురామ
మరుగు మందు పట్టుకొని
రామ రఘురామ
భవనాల వేడికైనా
రామ రఘురామ
రామ. పాలేరా వచ్చినది రామ
రామ రఘురామ
ఆచార్యులు భర్త గోవిందరాజు పండుకొని ఉన్నాడు. గిదే సందు గిదే సమయం అనుకున్నది.
రాకు రాకు
ఇక శానబండ వేదికైనా రామ రఘురామ శానబండ అది గంధకం వేసింది రాయ్యా.
గోవింద భారతే మాయమ్మ మొత్త కొడతా ఉన్నాడు మోతుకుల్లో దండల్లా గుర్రు కొడతా ఉన్నాడే మాయమ్మ గుర్రు కొడతా
ఉన్నాడే గుట్టాలు మరుగు మందు పట్టుకొని భర్త వేటి కచ్చేనా మాడాకు మరుగుమందు మాడాకు మరుగు మందు మరుగు మందు అంగికళ్ళకు మరుగు మందు మరుగు మందు పెట్టేనా హరి పాదాన మరుగు మందు పెట్టుకున్నాడు అని హరిపాదం వెతికొచ్చింది. హరి పాదాన మరుగు మందు మరుగు మందు మరుగు మందు పెట్టుకుంటే ఏమంటుంది? నా భర్త గోవింద మహారాజు నీ గీత గీత దాటద్దు, నేను చెప్తే కట్టేయాలి. చెల్లెని చూస్తే దయ్యములు భూతాలు కాదు, చెల్లె పిల్లలతో శక్తులు కానీ నన్ను చూస్తే దేవత లెక్క కనబడాలి. మేకల కుక్క లెక్క నా కొంగు పట్టుకొని సుభద్ర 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 అని తిరగాలి. నేను లేని క్షణమైన ఉండదు నా భర్త గోవింద మహారాజు. ఏమైనా మీ చెల్లెని కొట్టరాని కొట్టాలి, తిట్టరా తిట్టాలి నా భర్త. అనుకుంటా మరుగు మందు మరుగు మందు అట్లా మరుగు మందు పెట్టింది బాల సుభద్ర భర్త వేడి వచ్చినమ్మ. ఇక పండుకుంటా ఉన్నది కావాలా సుభద్ర
పండుకుంటా ఉన్నాడే.
గురుపడతా ఉన్నది గుట్టాలు
మూత కొడతా ఉన్నది మూతకుల్లో దండల్లా బలబాలు తెల్లారే మాయమ్మ బలబాలు తెల్లారే బ్రహ్మాల వరకేనా బలబాలు తెల్లారే బ్రహ్మ బొమ్మ తప్పజెక్కి మాయమ్మ బొమ్మ తప్పజెక్కి బోయపల్లా బొమ్మ తప్పజెక్కి బోయపల్లా. మొత్తం మొత్తం వాసన ఏమన్నా ఎక్కడ వెళ్ళిందా? సుభద్ర సుభద్ర తెల్లారిపోయింది కాదే?
తెల్లారిందానండి. ఇంకా ఇంకా 2-3 గంటలు ఉండదు పొద్దు పాడబడ. ఓ ఏందండి
అయిందే
అనుకున్నది.
సుభద్ర
అగో నీ బాధ్యత దేవుడు సుభద్ర సుభద్ర
బాబా సచ్చావు.
అనే నా భర్త ఇవాళ సుభద్ర కొత్తగా అనిపిస్తుంది. సుభద్ర అంటే ఇదో కొత్తగా అనిపిస్తాను. ఏమిటండి
ఏమాట
గుణం కొట్టి చూస్తా మరి మనకు పని చేస్తుందా పని చేస్తుందా నాకు ఎట్లా తెలవాలి?
ఓ ఎడగొడతావు.
అంటే మాట ఆయన చూస్తా. ఏమండి, నేనంటే నీకు ఇష్టమా, నీ చెల్లె దుర్గమ్మని అంటే ఇష్టమానండి?
నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా.
అవునండి. మీ బావ ఈరే అంటే ఇష్టమా, నేనంటే నీకు ఇష్టమానండి?
మా బావ వీరసేన మొన్న మొన్న వచ్చిండు.
అంటే
నువ్వంటే చాలా ఇష్టం.
అవునండి, ఇట్లా అండి. మీ చెల్లె పిల్లలంటే ఇష్టము, నేనంటే నీకు ఇష్టము.
ఏమిటండి చెల్లె పిల్లగాళ్ళు మొన్న వచ్చిన చెల్లె పిల్లలు ఎట్లా ఇష్టం ఉంటుంది, నువ్వంటేనే నాకు ఇష్టం.
అవును చింటూ బాబు అండి, బుజ్జన్న ఏమండి, మన అమర ప్రేమికుల మనం.
చిట్టి బుజ్జమ్మ బుజ్జమ్మ అంతే.
అవునండి. కానీ ఒక మాట, ఇన్ని రోజులు సంవత్సరం వెళ్ళదీసిన, ఈ సంవత్సరం వెళ్ళదీయడం నా వల్ల కాదు.
ఏం మాట?
ఎన్ని రోజులకు ఏరు తప్పది, ఏ ఏళ్ళు ఏరు తప్పది, నూరేళ్ళు సావు తప్పది. కాబట్టి కనుక ఇన్ని రోజులు ఎవరైనా తీసినా సంసారం వెళ్ళది చాతకాదు రకత ముక్కోన మొగడ, మనం ఏరు పడదు రకత ముక్కోన మొగడ, ఏరు వాడాలి అత్తిగా సంవత్సరం సంసారం వెళ్ళది చాతకాదు రకత ముక్కోన మొగడ, మనం ఏరు పడదు రకత ముక్కోన మొగడ,
ఏరు పడితే ఎంత పోరో నీకు తెలియదే నడ్డి ముక్కు నచారి, నీకు తెలియదే నడ్డి ముక్కు నచారి.
నటి ముక్కునాచారి
ఏరు పడితే ఎంత పోరో నీకు తెలియదే నడ్డి ముక్కు నచారి, నీకు తెలియదే నడ్డి ముక్కు నచారి.
నటి ముక్కునాచారి ఇక ఉనకో పంపుకొని ఎరవడదొరకత ఎరవడదొరకత ముక్కు నా మొగడ
ఉన్న గొప్ప అమ్ముకుంటే ఉన్న గొప్ప అమ్ముకుంటే ఉప్పు పుట్టాదే నడ్డి ముక్కు నచారి, చిప్ప మిగులుతుందే నడ్డి ముక్కు నచారి.
ఇక అమ్ముకుందాం మనదే.
ఉన్న గొప్ప అమ్ముకుంటే ఉప్పు పుడుతుంది, చిప్ప మిగులుతుంది.
ఈ ఇల్లు మందో, ఈ లాట్రిన్ బాత్రూమ్ మందో, ఈ బాత్రూమ్ అమ్ముకుందాం, ఇల్లు అమ్ముకుందాం,
కానీ
అమ్ముకుందాం. కానీ ఒక మాటనయ్యా, ఇగో మీ చెల్లె దురిగి మీ బావ ఈరుగాడు.
ఏం చెప్పిన బాబు?
ఆ రోజు పొంగు నువ్వు ఏమని చెప్పి మీ చెల్లెకు మీ బావకు
నేను చెప్పినా నీకు పాటి మీద ఉన్నది 80 ఎకరాల తమిళ కాడికి పొలంలో దిక్కుపోయి పని చేసి పంటలు పండించి వచ్చిన డబ్బు తీసుకొచ్చి మా చెల్లె వాళ్ళు ఏమో చెప్పిన కదా.
అట చెప్పినావు కాబట్టి నేను రోజు మీ చెల్లెకి ఏమని చెప్తుంది?
మీ చెల్లెకి ఏమని చెప్పిన? చెల్లె అత్తగాడు వచ్చినా బుచ్చగాడు వచ్చినా అర్ధేసి వచ్చినా పరదేశి వచ్చినా దానం దానం అంటే దానం మంచి పెట్టమన్నా మా చెల్లెనా. మా బావ వీరసేన రాజు రాజవేరు అన్ననే బామ బామ.
కట్ట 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 చెప్పిన పని ఆరాల్సినదే పాల్సిందిరా. మీ అవ్వయ్య నీకు అర్ధరాజ్యం, మీ చెల్లెకి అర్ధరాజ్యం, నువ్వు అర్ధరాజ్యం మంచిస్తున్నావు. ఇన్ని రోజులు పాడి 80 ఎకరాల జమి కానీ పంటలు పండి కదా. ఇప్పుడు ఇన్ని రోజులు పంట పండించిన ఈ కాంచెని మీ చెల్లె తిరిగి ఆ పంటలు పండియాలి, బాయికానే ఉండాలి, 80 ఎకరాల జమీన్ కాడ పోవాలి.
మా చెల్లె పని చేస్తుందా?
చేద్దాం మరి.
ఎందుకు
చెప్పరేమో లోక, చెప్పరేమో చూస్తారేమో.
చేరాడుతూ రాజ్యంలో
చెరవడతాం ఉన్నప్పుడు ఇన్ని రోజులు చేసినప్పుడు అది చేయను వద్ద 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 మంచి మాట బాగా ఊరికిస్తున్నా ఉంటా. మరి నువ్వు గట్టిగా మాట్లాడు, నా మోడి పెడితే నీ మోనికి వస్తుంది.
ఆయన కొన్ని తాగిన
చెప్పు,
కానీ మా చెల్లె పని చేస్తాదే, ఎట్లా చేస్తుంది?
పని చేయాలంటానా? ఎందుకు అంటే మీ చెల్లె అక్కడ బాయికాడ బతకాలి, అదే గడ్డ మీద గుడిచేసుకొని మీ చెల్లె లేకిడిది, మీ బావ ఈరుగాడు లేకిళ్ళు లంచ కొడుకు, వాడు అత్తగారు సొమ్ముకు ఆశపడతాడు లంచ కొడుకు, వాడిట్ట ఇక్కడ బతాడు, వాని బాయికాడ తలప
మీ చెల్లెకి అర్ధ రాజ్యం అన్నావు, మనకు అర్ధ రాజ్యం అన్నా వాటి అర్ధ రాజ్యం నేను ఇన్నేళ్ళు కష్టపడ్డా.
అది కష్టపడమా
దానికి అర్ధ రాజ్యం ఉన్నప్పుడు ఎందుకు కష్టపడద్దు? ఈ కాడికెళ్ళి మీ చెల్లెలను బావను బాయిగడ్డ కాడ గుడి చేసుకొని నేను ఎట్లా పంటలు పండించిన్నో
చెల్లె కదా
గట్ల మీ చెల్లె ఉన్న బావ పంటలు పండించుకున్న వచ్చిన డబ్బు తీసుకొచ్చి నా ఒళ్ళే పోయాలి. ఈ నెలల బట్టి మీ చెల్లె ఎట్లా దానం దానం అంటే దానం మంచి పెడితే నేను గట్ల దానం మంచి పెట్టాలి.
నాది గొప్ప పేరు రావాలి, నాది
మీ చెల్లెను బావను బాయిగడ్డ దూరం అన్నదో బామా సుభద్ర, ఇవాళ నేను మా చెల్లె దగ్గర పోయి చెల్లె దుర్గమని నువ్వు బాయిగాడి పోయి పని చేసి పంటలు వండి చెల్లె అంటే, ఓరన్నా గోవిందరాజా, నేను ఎప్పుడన్నా పని చేసినా అన్నా నన్ను బాయికాడ ఎట్లా పని చేయమంటారా అని
మండవాణి
నా కళ్ళు మొక్కుతాది నా చెల్లెలు, నా కళ్ళు మొక్కుతాది నా చెల్లెలు, నేను పని ఎట్లా చేయమందు బాబు.
మొక్కుతాది
ఓరన్నా గోవిందరాజా, నాకు అవనాడు పని తెలియదు, అయ్యనాడు పని తెలియదు అన్న ఇన్ని రోజులు బట్టి నేను ఎప్పుడు పని చేయలేదు అని నన్ను పని ఎట్లా చేయమంటారు అని నా చెల్లె గిద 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 నా చెల్లె నా మీద గురికి వచ్చి నా కళ్ళు మొక్కుతాది నా చెల్లెలు, నా చెల్లె దుర్గవాణి నా చెల్లెలు
ఏ గోవిందరాజా ఉరికచ్చి నీ చెల్లెని కాలు మొక్కుతే చల్ కాలుతో జాడిచేతన్నాడే గోవిందరాజా, కాలుతో జాడిచేతన్నాడే
నానే గోవిందరాజా
అనరాని మాట అనరానే గోవిందరాజా,
గోవిందరాజా.
ఇలా కాలు చెప్తూ కొట్టాలే గోవిందరాజా, ఇలా కాలు చెప్తూ బుద్ధత జ్ఞానం వస్తుంది. పోదాంపా మీ చెల్లి వేటికి. అడు
భార్య చేతుల కీలుబొమ్మైండు గోవిందరాజు. కాని మరుగు మందు పాడవాడా భార్య ఎట్లా చెప్పుతే గట్ల తల ఊపుతాడు గోవిందరాజు. చెల్లె ఉన్నారు నువ్వేటి
నీకత్తరేమో
చెల్లె ఉన్నారు కాడికి గోవింద మహారాజు.
పిలు ఏ చెల్లే దుర్గా అర్లు కొడతాను అట్ట నేను అనరాని మాటలు అన్న.
చెల్లే దుర్గామణి ఎట్లా
దానికి ఎందుకు అంటే ఓ దుర్గి, ఓ గుడ్డ పిల్ల, ఓ గుడి చెట్టు దాన, ఓ అత్తమామ లేని లంజే, ఓ అబ్బాయిని చంపుకున్న లంజే, నువ్వు బయటికి వెళ్ళేదానికి ఇంతే తద్వారిని చూసుకుంటా నీ నోట మాట రావాలి, ఆ లంజకి సిగ్గు రావాలి.
నాకు తానే కష్టండి అంట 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 ఉన్నవారా దుర్గి, ఓ గుడిసెదానా, ఓ గుడ్డ పేదదానా, ఓ అయ్యవ చంపుకున్నదానా, ఓ అత్తమామల ముండా, ఓ దుర్గి.
తిట్టు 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 అని అను. గట్ల గట్ల గట్ల.
అప్పుడు ఇంటి ముందుకు వచ్చాను ఆ మాటలు అంటే మరి లోగిల్లో ఉన్నది ఆ దుర్గామణి అట మాత్రం మాటలన్నీ చెవులు పెట్టి ఎన్నడు నా అన్న నోటికి ఈ మాటలు రాలేదే. ఇలా ఎట్లా వచ్చాను గిదగిద ఇంట్లోకి వెళ్ళాడు మాత్రం ఇంట్లోకి వెళ్ళాడు అన్న వేదిక వచ్చింది. అన్నా గోవిందరాజా, నేను పుట్టిన కాడికి వెళ్ళి సెల్లే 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 దుర్గామని అని పిలిచేవారి. ఇలా దుర్గని నేను నోటికి ఎట్లా వచ్చింది? అబ్బాయి లేని లంజముండ, అత్తమ్మ లేని లంజముండ అటువంటి గుడ్డు పిలిచిన ఆట మాత్రం అనగా బుచ్చగల్లా అంటాను. నేను ఏ తప్పు చేసినా అన్నయ్య?
ఇన్ని రోజులు బట్టి నా భార్య ఎట్లా బాయి కాడ పని చేసిందో నువ్వు గట్ల బాయి కాడ పని చేయాలట. భార్య భర్తలు ఇద్దరు పోయి బాయి గడ్డ కాడ గుడి చేసుకో. ఆ 80 ఎకరం జమీన్ కాడ నా భార్య ఎట్లా పని చేసిందో మీరు గట్ల పంటలు పండియాలి.
మరి అన్నా ఇవాళ ఎన్ని రోజులు నా ఇంట్లో కూర్చుండే తింటాం, మరి పాటి మీద ఉన్న 80 ఎకరాల జమీనని మాత్రం పంటలు పండించి తిని తమ్మి మరి తెచ్చిన డబ్బులు తీసుకొచ్చిన భార్య కొమ్ములో పోయాను అన్నావు. నేను పుట్టిన కాడికి వెళ్ళి ఇంతకాలం బయట పెట్టకుండా నన్ను అరెస్టున పెట్టి వరి మొలకాలెక్క చెట్టు కింది కట్టువల పెంచినవే అన్నో. ఇమ్మంటావా అన్నా? అన్నా గోవిందారాజు, ఆ పని చేస్తే నేను వెనక నన్ను అయ్యల ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి భార్య భర్తల బాయి కాడి ఉమ్మంటావా అన్న. అయ్యో అన్నరాని అన్నలో అన్నరాని అన్నరా దయగల్ల అన్నరా తిరగల్ల అన్నరా అవ్వయ్య ప్రభుత్తిరా బుద్ధి కూడా కాదురా, ఏ ప్రభుత్తిరో బుద్ధి కూడా కాదురా. అన్నలో అన్నరా పని చేసి నేరువా నేరువాల తెలవయా వ్యవసాయ చేసటి ఎవరమల్ల లేదురా, ఆడిదాన్ని నేనురా ఇంట్లోకెళ్ళి నన్నురా నన్ను ఎల్లు అంటేనా నేను అడవికెళ్ళి పోయిరా పని చేసి నేరువా ఇక నాకు తెలవబోదురా అవ్వ మీద ప్రేమరా ఇక ప్రేమ తెలవబోదురా అయ్య మీది భ్రమరా ఇక భ్రమ అవ్వ చచ్చిపోతేనా, అయ్య చచ్చిపోతేనా, సాగినోని నువ్వురా, ఇక పెంచునోని నువ్వురా, అన్నలో అన్నలా ఈ చెల్లె మీద అన్నరా, పగదలిసి రావరా, సాయి సాయి అన్నరా, సట్టు బండల పాడరా, ఇక నన్ను నువ్వు ఎత్తవా, ఏ పాపం ఎత్తినా, నువ్వు ఏమి దోష ఎత్తినా, ఈ చెల్లె నీకురా ఇక చేదాయి బాయరా, అన్నలో అన్నరా, ఎందుకంటే నన్నురా, చిన్ననాటి నుంచిరా నన్ను దాదిరావురా, నన్ను దత్త ఉంటేనా యా నీ మీద అన్నరా, నేను భూమి ఎత్తరా, ఈ కోడి పాడవాడది ఇక పొడు నేను తీసిరా, ఆ గుర్తులేసి అన్నరా, నువ్వు నొక్కి పడతరా, నా బుక్కెడంత బాణవా, అక్కువ రంగరా, ఇక పార వెళ్ళిపోవురా, నా వంద మీదరా, యా గడ్డి మరుతు అన్నరా, ఇవ్వల్ల రోజున, యా ఇవ్వల్లాంటి రోజున ఈ ఒక్క బాధరా నేను చూడపోతురా, ఈ బాధ చూడపోతును, ఎంత ఎత్తు దాన్నిరా నీ ఎత్తు చేసిరా, యా నీకు నచ్చిన పెళ్ళిరా, పెళ్లి సారి చేసిరా, యా అవ్వకిచ్చిన మాటకే అత్తవాడి అన్నరా, యా నీకు భర్త రాజవా, యా నా యొక్క చెల్లెరా, యా నీకు భర్త రాజం, రెండు వాళ్ళ పట్టవా, యా నువ్వు మంచి అన్నరా, అన్నలో అన్నరా, నువ్వు కొలువు కంట వంగరా, నీ యొక్క కత్తిరా, యా నీ యొక్క కత్తిరా, నీ బావ చేతుల పెట్టిరా, నువ్వు సారా పోతివా, ఇవల్లాంటి రోజున యా భార్య భరతారవా, ఎల్లు వారి అన్నరా, నువ్వు సారా ఎల్ల కొడితే వీడ పోతావన్నరా, నీ కాళ్ళు మొక్కుతా, నీ బంధ వాచనే నువ్వు తప్ప వలగలేరురా.
ముఖం మీద అంటే మా కన్ను దిక్కుని
వదినే
లంజే పని చేస్తుంది తారే ఇన్ని రోజులు చేసిన లంజ నేను చేయలేదా అని కూతురు గుట్టలు అవుతాయి కట్టిన అవుతాయా గట్టుగా రోజు బండ చేస్తే మరి కుంగిపోతాను.
వదినే,
ముఖం మీద నా ఎడవ కాలు నా ఎడవ కాళ్ళు కూడా తిరిగి ముఖాన్ని లంజే. నువ్వు పుట్టినాక నా అవ్వని చంపుకున్న లంజే, నువ్వు అయ్యని చంపుకున్న లంజే, నువ్వు పుట్టకపోతే వాళ్ళ బతుకు నాకు ఎంత ఆసరావు, మా అత్త వచ్చి మా మామను నాకు వచ్చే ఆసరావు. లంజ కూడా ముఖం మీద దిక్కాలన్నాడు.
అయ్యయ్యో, మరి అంటే మాత్రం అది అనరా అని మాటగా
చెప్పరేమన్నా పని చేస్తుంది తరు రోగం వస్తుంది వస్తుంది పని చేస్తుంది తరులా నేను అడిగేయలు అంటే చేస్తాడు వస్తుంది అటుగా తరులా
మరి భార్య భర్తలు ఇద్దరు వెళ్ళిపోయాడు మాత్రం ఆ పాట వ్యవసాయం పని చేయమంటే అప్పుడు అమ్మవారు పెట్టే బాధ చూసింది.
నడు.
ఓ వదిలేలా.
సుభద్రాదేవి మరి వాళ్ళు అన్న ప్రకారంగా అన్న నేను వెళ్ళిపోతానే వదిన. నా ఇద్దరి పిల్లలు బడికి పోయిన్ను. నా పిల్లలు బడిపోయిన పిల్లలు ఇంటికి వచ్చినాక పిల్లల తోలుకొని నా పిల్లలు తీసుకొని నేను వ్యవసాయ పనికి వెళ్ళిపోతా వదినా.